అందరికీ నమస్తే. వేసవి వచ్చింది, మామిడికాయ వచ్చింది. ఎవరిళ్ళల్లో చూడు ఇప్పుడు పప్పు మామిడికాయ, మామిడికాయ పచ్చడి. నేను కూడా అలాగే ఇప్పుడు రెండు రకాల మామిడికాయ పచ్చడి చేసి చూపిస్తానన్నమాట. మామూలుగా అయితే మామిడి పండ్లల్లో రారాజు ఏదంటే బంగినపల్లి మామిడి పండు అంటారు. మేమైతే బేర్నిషా అంటాం. కానీ పచ్చళ్ళల్లో మామిడికాయ రారాజు ఏదంటే ఈ బెంగళూరు మామిడికాయ. ముందుగా అయితే ఈ బెంగళూరు మామిడికాయ నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ మామిడికాయతో చాలా రుచిగా ఉండే పచ్చడి చేయొచ్చు. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మామిడికాయ ఇది బాగా నీళ్ళతో కడిగేసి పొడిగుడ్డతో తేమ లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్నాక మామిడికాయని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు పొట్టు ఏమాత్రం తీయకూడదు. పొట్టుతో సహా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో సరిపోయేంత మామిడి ముక్కలు వేసుకోవాలి. దానితో పాటు ఒక చిన్న స్పూన్తో మెంతులు, అలాగే ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. వేసుకునేటప్పుడు వెంట వెంటనే ఆపి ఆపి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆపి ఆపి వేసుకున్నప్పుడు మామిడికాయ ముక్కలు ఇలా వక్కా ముక్కాగా ఉంటుంది. ఇలాంటప్పుడు ఒక చిన్న కప్పుతో కారపొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఆన్ చేసుకొని వెంటనే ఆఫ్ చేసేయాలి. ఈ విధంగా ఆఫ్ చేసుకున్నాక ఇందులో ఉండేదాన్ని ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగతా మామిడి ముక్కలు కూడా ఇలాగే వేసుకోవాలి. ఇందులో కూడా కాస్త మెంతులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చడి కానీ మీరు ఒకసారి తిన్నారంటే మీరే ఒప్పుకుంటారు, మామిడికాయ పచ్చళ్ళు పెట్టే దాంట్లో రారాజు బెంగళూరు మామిడికాయే అనేసి. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మనకు మామూలుగా ఈ మే నెల అంటే ఈ వేసవి సమయాల్లోనే ఎక్కడైనా జాతర జరుపుతారనమాట. జాతర జరిపేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన అంబలి పోస్తారు కదా, ఆ అంబలికి సూపర్ కాంబినేషను ఈ పచ్చడి అనమాట. కాబట్టి నేను కూడా ఎలాగో జాతర వస్తుంది కాబట్టి ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే ఇది ఒక నెలపాటు నిల్వ ఉంటుంది. కాకపోతే ఏదైనా డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు రెండవసారి కూడా నేను మిక్సీకి వేసుకొని ఇది కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నిటిని బాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో పావు లీటర్ దాకా ఆయిల్ పోస్తున్నాను. మీరు నువ్వుల నూనె వాడుకోవచ్చు, లేదు మామూలు వంట నూనె కూడా వాడుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టూ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. దానితో పాటు ఒక అర స్పూను ఇంగువ, అలాగే రెండు మూడు ఎండుమిర్చి, మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగాక ఇందాక మిక్సీలో వేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలిపేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఆయిల్ అంతా ఆ పచ్చడికి బాగా కలిసిపోయే వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. వంట రాని వారు కూడా ఈ పచ్చడిని సులువుగా చేసుకోవచ్చు అన్నమాట. ఇది అంబలికే అని కాకుండా ఏ టిఫిన్కైనా అన్నానికైనా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉప్పు కారము సరిచూసుకోండి. ఉప్పు ఏదైనా చాలకపోతే కూడా ఇప్పుడు మీరు వేసుకోవచ్చు అనమాట. లైట్గా ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. మీకు ఇంకా ఎక్కువ ఆయిల్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. బాగా చల్లారనివ్వాలని ఒక పక్కకు పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇంకొక రకం పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దానికైతే నేను ఒకే ఒక బెంగళూరు మామిడికాయ ఒక్కటే తీసుకుంటున్నాను అనమాట. తీసుకొని ఇది కూడా బాగా శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడుచుకోవాలన్నమాట. తర్వాత ఒక పీలర్తో కానీ లేదా చాకుతో కానీ పై పొట్టంతా తీసేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. రోటీ పచ్చడి చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇంట్లో వెల్లుల్లి దంచే చిన్న రోలు ఉంటే దాన్నే తీసుకొని అందులోనే ఈ మామిడికాయ ముక్కలు వేసి ఊరికే ఒక రెండు మూడు సార్లు దంచి తర్వాత కారపొడి ఒక చిన్న కప్పుకి అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇలా ఈ విధంగా దంచుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక మూడు వెల్లుల్లి అలాగే ఒక పావు ఆనియన్ అన్నమాట. ఆనియన్ కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్నాక ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంటుంది. కాబట్టి మీరు రెండు ట్రై చేయొచ్చు. చూసేదానికి ఒకే రకంగానే ఉంటుంది రెండు పచ్చళ్ళు. ఒకటి పొట్టు తీసింది, ఇంకొకటి పొట్టు తీయకుండా చేసేదనమాట. తర్వాత ఇప్పుడు ఇది బౌల్లోకి తీసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఇందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే వన్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. దానితో పాటు కాస్త కరేపాకు, అలాగే ఇందాక రోట్లో దంచి పెట్టుకున్న పచ్చడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తాలింపంతా ఈ పచ్చడికి బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఎంత చిన్న మామిడికాయ ఉన్నా మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది నిల్వ అయితే మరీ ఎక్కువ రోజులు ఉండదండి, ఒక త్రీ టు ఫోర్ డేస్ ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని కూడా ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాక ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. ఇది ఏ టిఫిన్కైనా అన్నానికైనా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం తినేటప్పుడు ఇది వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే ఆ రుచే మర్చిపోలేనిదనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెండు పచ్చళ్ళు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.